సార్, నేను మా ఇద్దరు పిల్లలు ఉంటాం ఇక్కడ. మా చెల్లె మొన్న వచ్చింది నిన్న ఓటు వేయడానికి. నిన్న ఓటు వేసింది, చెల్లి వేసింది అక్కడే. ఇక పిల్ల మా పిల్లలకు కూడా స్కూల్ లేదని అక్కడికి వెళ్ళినాం. నేను నైట్ తొమ్మిది గంటలకి లాకేసి అక్కడికి వెళ్ళినాము. అమ్మ వాళ్ళు దేవునిపల్లిలో ఉంటారు, దేవునిపల్లికి వెళ్ళినాము. మార్నింగ్ ఇక స్కూల్ టైం అవుతుంది వద్దామని చెల్లెని బస్ స్టాండ్లో డ్రాప్ చేసి ఇక్కడికి వచ్చి బయట లాక్ వేసింది వేసినట్టే ఉంది. లాక్ తీసుకొని లోపలికి వచ్చేవరకు ఆ గేటు, ఇది జాలి గేటు ఓపెన్ దగ్గరికి వేసింది ఉంది. అది తీసే వరకు మొత్తం ఓపెన్ ఉంది. అక్కడ నుంచి ఇక్కడ వరకు అంతా ఓపెన్ ఉంది. మొత్తం ఇక్కడ అంతా చిందరవందర చేసి ఉంది సార్. పదహారు తులాలు గోల్డ్ సార్, మూడు తులాల వెండి, ఒక మూడు వేలు క్యాష్ అవి లేవు సార్ ఇక్కడ ఉండే.
వెండి ఎంత?
వెండి మూడు తులాలు.
ఇంకేమన్నా ఇంకేమన్నా?
ఇంకేం లేదు సార్. తాళాలు పగలగొట్టి ఆ కప్పులు రెండు అటు పక్కకి వేసేసిర్రు.